Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ధర్మశాస్త్రాన్ని మానవాళికి అందించటంలో దేవదూతల యొక్క పాత్రను గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మొదటిగా లేఖన భాగంలో నుండి ఒక మాట చదివి వినిపిస్తాను. గలతీయులకు పౌలు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. గలతీ పత్రిక మూడు పంతొమ్మిది. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడినో ఆ సంతానము వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దానికి తరువాత ఇయ్యబడెను. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ధర్మశాస్త్రము అనేది దేవుని దగ్గర నుండి వచ్చింది మానవాళికి, మనందరికీ బాగా తెలుసు. పాత నిబంధన గ్రంథంలో దాని గురించిన వివరాలను మనం చూస్తాం. అయితే మానవాళికి ఈ ధర్మశాస్త్రము ఎలా వచ్చిందంటే, ఈ మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం గలతీ పత్రిక రాయబడిన లేఖన భాగంలో ఆఖరి మాట ఏమని వ్రాయబడిందంటే, అది మధ్యవర్తి ద్వారా దేవదూతల చేత నియమించబడెను అని ఇక్కడ వ్రాయబడింది. ఇక్కడ గమనించండి, ఇప్పుడు ఈ ధర్మశాస్త్రానికి ఆధార్ ఎవరు, రచయిత ఎవరంటే దేవదేవుడు. అది ఎవరి ద్వారా వచ్చిందంటే దేవదూతల ద్వారా వచ్చిందంట. అయితే దానికి మధ్యవర్తి ఎవరు, మీడియేటర్ ఎవరు అంటే, మరి మధ్యవర్తి ద్వారా వచ్చిందని ఇక్కడ రాయబడి ఉంది కదా, మరి మధ్యవర్తి చేత అది ఇయ్యబడిందని రాయబడి ఉంది కదా. ఇంతకీ మధ్యవర్తి ఎవరు అంటే moses గారు, అంటే మోషే గారు. అర్థమైంది కదండి. ఇది ధర్మశాస్త్రానికి రచయిత దేవుడు, అది దేవదూతల ద్వారా ఇయ్యబడింది. దానిని మానవాళికి చేర్చుటలో మధ్యవర్తిత్వము చేసింది మోషే గారు. అలాగే కొత్త నిబంధనను కనుక మనం చూసినట్లయితే ఆ నిబంధన దానికి మధ్యలో ఇక వేరే మీడియేటర్స్ ఎవరూ లేరు, వేరే వారు ఎవరు కూడా ఒకరి ద్వారా అందించే ప్రక్రియ లేదు. డైరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభుల వారే దేవదేవుడికి మానవాళికి మధ్యన మధ్యవర్తి కొత్త నిబంధనలో. అది పాత నిబంధనలో ఇవ్వబడిన ధర్మశాస్త్రానికి ఒక మధ్యవర్తి ఉన్నాడు, ఆయనే మోషే గారు అని ఇక్కడ లేఖన గ్రంథాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అదేంటంటే మోషే మధ్యవర్తి అని మనం ఎందుకు అనుకోవాలి అంటే, ఇంకో మాట చదువుతా ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదువుతా ఉన్నాను. ద్వితీయోపదేశ కాండం ఐదో అధ్యాయం ఐదవ వచనం. గనుక యెహోవా మాట మీకు తెలియజేయుటకు నేను యెహోవాకును మీకును మధ్యన నిలిచి ఉండగా యెహోవా ఎలాగు సెలవిచ్చెను. మోషే గారు ఏమని చెప్తా ఉన్నారంటే, యెహోవా యొక్క మాట ప్రజలకు తెలియజేయబడాలంట. మరి యెహోవా యొక్క మాట ప్రజలకు డైరెక్ట్గా వినపడదు, కానీ మధ్యవర్తిత్వం చేస్తున్న ఒక వ్యక్తి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు మనకి. మీడియేషన్ చేస్తున్న ఒక వ్యక్తి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఆయనే మోషే ద్వారా. ఆయన చెప్తా ఉన్నాడు, నేను మధ్యవర్తిగా ఉండి దేవుని యొక్క మాటలు మీకు తెలియజేస్తా ఉన్నానని ఇక్కడ మాట్లాడుతూ ఉండటాన్ని మనం గమనిస్తాం. చూడండి, ఇజ్రాయేలీలు ఐగుప్తు ప్రయాణము, ఐగుప్తు నుండి బయటకు ప్రయాణమైనది మొదలు మరి కనాను దేశము దగ్గరకు వచ్చేదాకా కూడా మరి ఎవరి ఆలోచన ప్రకారం నడిచారంటే దేవుని ఆలోచన ప్రకారం నడిచారు, అందులో సందేహం లేదు. అయితే ఆ ఆలోచనలను వీరికి చెప్పిన వారు ఎవరు, ఆ మీడియం ఏంటి అంటే ఖచ్చితంగా మోషే గారు అన్న విషయాన్ని మనకి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టీవీలో వార్తలు చూస్తూ ఉంటాం. టీవీలో వార్తలు చదువుతున్న వారు ఎక్కడ మీ ఇంటి ఎదురుగుండానో పక్కింట్లోనో కూర్చుని చదువుతారా? వారు ఎక్కడో వారి టీవీ స్టేషన్స్లో వారి స్టూడియోస్లో కూర్చుని మాట్లాడతారు, మీకు అది వినపడుతుంది. అయితే ఇక్కడ మధ్యవర్తి ఎవరు అంటే టీవీ, టెలివిజన్. టెలివిజన్ అనే మాధ్యమము ద్వారా, మీడియేషన్ ద్వారా, ఒక మీడియం ద్వారా సందేశము మీకు తెలియబడుతుంది. కాబట్టి దేవుని సందేశము ప్రజల వద్దకు రావటానికి మధ్యవర్తిత్వం ఎవరు చేశారట? మోషే గారు. ఇంకొక విషయాన్ని కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మోషే మధ్యవర్తిత్వంలో దేవదూతల ద్వారా నియమించబడెను అని వ్రాయబడి ఉంది. అయితే ప్రియులారా, దేవదూతల ద్వారా అంటే కేవలము దేవదూతలు ఇక్కడ పోస్ట్ మ్యాన్ కింద పనిచేశారంటారా? మరి పోస్ట్ మ్యాన్ పనులు వాళ్ళు చాలా చేశారు. మనం చూసాం, గాబ్రియేలు దూత వచ్చి మరియకు సందేశం తెలియజేయటము, గాబ్రియేలు దూత వచ్చి జకర్యాకు సందే సందేశము తెలియజేయటం, అలాగే పాత నిబంధన గ్రంథంలో యెహోవా దూత సందేశాలు పట్టుకుని భక్తుల దగ్గరకు రావటం, అవన్నీ మనం చూస్తాం. అంటే భక్తులకు సందేశం ఇవ్వట, దేవుడి యొక్క మాటను వారికి తెలియజేయట, పోస్ట్ మ్యాన్ జాబ్, అది కూడా వారికి ఉన్న డ్యూటీస్లో ఒకటి. అయితే ఈ ధర్మశాస్త్రాన్ని మానవాళికి ఇవ్వటంలో, రూపొందించటంలో మనము కనుక ఆలోచన చేసినట్లయితే కేవలము వారిది పోస్ట్ మ్యాన్ డ్యూటీ అయినా ఇంకేమన్నా ఉందా అంటే అంతకు మించి ఉన్నది అని కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు దేవదూతల ద్వారా అనేది మనం చూసాం. మూల భాషలో మనం చూసినా లేకపోతే ఇంగ్లీష్ భాషలో కూడా ఏంజల్స్ ఆర్డైన్డ్ అని అక్కడ రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే దేవదూతలు వారి ద్వారా రావటం కాక ఇంకే పాత్ర దేవదూతలకు ఉండి ఉండవచ్చు అనేది మనం ఆలోచన చేయాలి. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు పరలోకము ఉన్నదనుకోండి, అక్కడ దేవదూతలు అనేక మంది ఉంటారు. అందరూ సమానమైన స్థాయి కలిగిన వారు కాదు, సమానమైన ర్యాంకు కలిగిన వారు కాదు, సమానమైన శక్తియుక్తులు కలిగిన వారు కాదు. ఇప్పుడు మానవాళిలో అందరికీ సమానమైన శక్తియుక్తులు ఎలాగైతే లేవో, దేవుడు ఎలాగైతే ఇవ్వలేదో, దేవదూతల్ని కూడా సమానమైన ర్యాంక్స్లో సమానమైన శక్తియుక్తులు గలవారిగా దేవుడు తయారు చేయలేదనేది గమనించాలి. ఇదైతే ధర్మశాస్త్రం అనేది దేవదూతల ద్వారానే వచ్చింది, అదైతే కరెక్టు. ఎందుకంటే మనం చదివిన లేఖన భాగమే కాక అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయం యాభై మూడవ వచనము మనం చదివినా కూడా ఈ స్టెఫెను అనేటటువంటి వ్యక్తి చనిపోయేటప్పుడు మరి ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతూ దేవదూతల ద్వారా ఇయ్యబడిన ధర్మశాస్త్రం అనే ఆయన కూడా అక్కడ నొక్కి వక్కాణించిన ఉదంతాన్ని అక్కడ మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి ప్రియులారా, పరలోకములో ఉన్న దేవదూతలు వివిధ మరి బలాలు బలాలు వారి మధ్యన వ్యత్యాసం ఉంటుంది, క్యాపబిలిటీస్ వ్యత్యాసం ఉంటాయి అనేది మనం గమనించాలి. చూడండి, ఇక్కడ భూలోకంలో గవర్నమెంట్ ఉందనుకోండి, ఎంపీలు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, మినిస్టర్లు ఉంటారు, చీఫ్ మినిస్టర్లు ఉంటారు, ప్రధానమంత్రి ఉంటారు. ఎక్కడికక్కడ డిఫరెంట్ క్యాడర్ ఉంటుంది. వారి స్థాయి వేరు, వారికి ఉన్న పరిమితులు వేరు, వారికి ఉన్న శక్తియుక్తులు వేరు, రాజ్యాంగము వారికి ఇచ్చిన బలము వేరే, అందరికీ సమానమైనది ఉండదు. ఒక మాట చదువుతాను, గమనించండి. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము పదహారవ వచనం చదువుతా ఉన్నాను. పరలోకంలో ఏమున్నాయనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. కొలస్సీ పత్రిక ఒకటి పదహారు, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజించబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడండి, భూమి అందున్నవి అయితే ఏంటి, దృశ్యమైనవి అయితేనేంటి, అదృశ్యమైనవి అయితేనేమిటి, అవి ఏమున్నాయట, ప్రధానులైన ప్రభుత్వాలైన అధికారులైన అని ఇక్కడ కొన్ని క్యాడర్స్ని చెప్పడం జరిగింది. ఇప్పుడు పరలోకంలో కూడా అధికారులు ఉంటారు, ప్రధానులు ఉంటారు. ఇంకా మనం గమనించినట్లయితే మరి అక్కడ కూడా ప్రభుత్వాలు అంటే ఒక పరిపాలనా సిస్టమ్ అనేది అక్కడ కూడా ఉంటుందనేది మనము గమనించాలి. చూడండి, హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం కనుక మనం చూసినట్లయితే దేవుడు క్రీస్తు ద్వారా ప్రపంచములను నిర్మించెను అని రాయబడింది. అంటే మనం చూస్తున్న ఈ ప్రపంచం ఒకటే కాదు, కొన్ని వందల వేల సమ వందల వేల మరి ప్రపంచాలు ఉన్నాయి. మన కంటికి కనిపించేదే లోకము కాదు అన్న విషయాన్ని గమనించాలి. అందుకే పరమగీతాల గ్రంథంలో కూడా చెప్పాడు, లెక్కకు మించిన కన్యకలు గలరు. ఒక కన్యక ఒక సంఘం అనుకుంటే అటువంటి లోకాలు, అటువంటి మరి భిన్న లోకాలు ఎన్ని ఉన్నాయంటే లెక్కకు మించినవి ఉన్నాయని పరమగీతాలలో కూడా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఇన్ని లోకాలను పరిపాలించుటకు దేవుడు కొంతమంది వ్యక్తులను ఏర్పాటు చేసుకున్నాడు. వారు ఖచ్చితంగా దేవదూతలే. వారిలో ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మినిస్టర్ స్థాయి కలిగిన వారు ఉన్నారు, డిఫరెంట్ క్యాపబిలిటీస్లో వారు వర్క్ చేస్తారు అనేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథాన్ని కనుక ప్రియులారా మనం పరిశీలన చేసినట్లయితే ఇరువది నలుగురు పెద్దల గురించి ఒక ప్రస్తావన మనకి కనిపిస్తుంది. అయితే ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం కనుక మనం చూసినట్లయితే దేవుని సింహాసనము మీద దేవుడు ఆసీనుడై ఉండగా దేవుని చుట్టూ వలయాకారములో అంటే మేబీ ఓవెల్ షేప్లో వీరందరి సింహాసనాలు ఇరవై నాలుగు సింహాసనాలు కూడా వేయబడి అంట. ఇరవై నాలుగు సింహాసనాలలో ఇరవై నలుగురు పెద్దలు ఆసీనులై కూర్చుని ఉండుట నేను చూచితిని అని మరి యోహాను భక్తుడు అక్కడ చెప్పటా ఉన్నాన్ని గమనించాలి. అయితే అక్కడ చూడండి, ఎవరి ఇరవై నాలుగు మంది పెద్దలు అంటే వారు కూడా దేవదూతలే. ఎవరు వీరంటే మరి సాధారణమైన దేవదూతలు వీరు ఒకటేనా అంటే కాదు, సాధారణమైన దేవదూతల కంటే కూడా వీరు హై ర్యాంక్ అఫీషియల్స్ అన్న విషయాన్ని గమనించాలి. అంటే దేవుడి తర్వాత మరి ఈ యొక్క దేవదూతల కేడర్లన్నిటిలోకి కూడా హయ్యెస్ట్ కేడర్గా ఈ ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు అనేదాన్ని మనం గమనించాలి. ఇక్కడ గమనించండి, దేవుడు ఆలోచన సభగా అది పిలువబడుతుంది. అయితే ఇప్పుడు చాలామంది అడగొచ్చు, అదేంటండి దేవుడికి ఆలోచన సభ ఎందుకు? దేవుడికి మళ్ళీ సలహా ఇచ్చేవాళ్ళు వేరే కావాలా, ఆలోచన చెప్పేవాళ్ళు వేరే కావాలా, దేవుడికి సొంత మైండ్ అంటూ ఉండదా అని అక్కడ మనకు ప్రశ్న ఎదురవుతుంది. అయితే ఆలోచన సభకే ఆలోచనకర్తగా దేవదేవుడు అక్కడ పనిచేస్తూ ఉన్నాడు అనేది గమనించండి. దేవుడికి సలహాలు ఇవ్వటానికి మనుషులు లేకపోతే దూతలు అవసరమై ఇరవై నలుగురు పెద్దలను దేవుడు నియమించలేదు, దాన్ని గమనించాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారు. కొన్ని ఏరియాస్ ఫ్లడ్ ఎఫెక్ట్ ఏరియాస్ ఉన్నాయి, అంటే ఏదైనా వరదలు వచ్చి కొన్ని ఏరియాస్లో తీవ్ర నష్టం జరిగింది. ఇప్పుడు వారందరూ కూడా డిస్కస్ చేస్తారు, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు, వారందరికీ పలానా ఇంత అమౌంట్ ఇవ్వాలి, లేకపోతే ఇంత పంట నష్టం ఇవ్వాలి, లేకపోతే ధాన్యాన్ని ఇలా సేకరించాలి అని నిర్ణయాలు తీసుకుని ముఖ్యమంత్రి గారు సంతకం పెడతారు. ఇప్పుడు వారిలో అందరికీ ఒక్కొక్కడింటికి వెళ్ళి ముఖ్యమంత్రి గారు కవర్లు అందిస్తారా? ఒక్కొక్కడి పొలానికి వెళ్ళి ధాన్యాన్ని ముఖ్యమంత్రి గారు సేకరిస్తారా? ఆయన జస్ట్ నిర్ణయాధికారం సంతకం పెడతారు. ఈ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, కింద ఇంకా కార్యవర్గంలో కార్యభాగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఆ నిర్ణయాలను ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఇక్కడ దేవుడు కూడా ఆయనే ఆలోచనకర్త, ఆయనే నిర్ణయాలు చేస్తాడు. కానీ ఆ నిర్ణయాలు అమలు చేయుటకు మరి ఈ ప్రత్యేక స్థాయి దేవదూతలు ఇరవై నలుగురు పెద్దలు, హై ర్యాంక్ అఫీషియల్స్ అక్కడ మనకి కనిపిస్తారు. కాబట్టి గమనించండి, ధర్మశాస్త్రం అనేది కూడా ఎలా వచ్చింది? నియమించిన వాడు దేవుడే, కానీ దేవుడి ఆలోచన సభలో డిస్కస్ చేసే దేవుడు ఏ యొక్క నిర్ణయాన్ని అయినా తీసుకుంటాడు. కాబట్టి ఇరవై నలుగురు పెద్దలు హై ర్యాంక్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వారి యొద్ద కూడా ఖచ్చితముగా ఈ ధర్మశాస్త్రానికి సంబంధించిన విషయాలు నిర్ణయము తీసుకొనబడి ఉంటాయి. మరి ఇంకా విషయాలు కూడా అక్కడ ఉన్నాయి. ఎందుకంటే కొన్ని బుక్ ఆఫ్ జూబిలీస్ లాంటి పుస్తకాలు కానీ వేరే బుక్స్ కానీ మనం చూసినట్లయితే పరలోకములో ఉన్న రాయి మీద చెక్కబడిన ఈ యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, అక్కడ డిసైడ్ చేయబడిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటినే దేవదూతలు మోషేకు చూపించారు. ఇక్కడ ఇక్కడ భూలోకంలో అన్న ప్రస్తావన అక్కడ తీసుకొనబడింది. అలాగే ఫ్లావియస్ జోసెఫస్ లాంటి వారు అయితేనేంటి, ఇంకా చాలామంది థియలాజియన్స్ స్కాలర్స్ అయితేనేమిటి, ఈ ధర్మశాస్త్ర రూపకల్పనలో దేవదూతల యొక్క పాత్ర ఖచ్చితంగా ఉంది. అంటే కేవలము చేరవేయటంలో మాత్రమే కాదు, కేవలము పోస్ట్ మ్యాన్లా తీసుకురావడంలో మాత్రమే కాదు, వాటిని రూపుదిద్దుటలో కూడా వారి యొక్క పాత్ర ఉన్నదని చాలామంది నమ్మారు. కాబట్టి పిల్లరా, ఈ ఇరవై నలుగురు పెద్దలు ఇప్పుడు గమనించండి, ఎవరి ఆలోచన ధర్మశాస్త్రం ఇవ్వాలనేది దేవుని ఆలోచన, దాని విధి విధానాలు రాసిన వాడు ఎవడు, ఆథర్ ఎవరు, దేవుడు, దానికి మధ్యవర్తి ఎవరు, మోషే. అది ఎక్కడ డిస్కస్ చేయబడింది? దేవుని యొక్క కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్, ఆ యొక్క దేవుని యొక్క ఆలోచన సభలో డిస్కస్ చేయబడింది. ఎవరి ద్వారా మానవాళి దగ్గరకు వచ్చింది? ఎవరి ఎవరి ద్వారా అంటే మరి దేవదూతల ద్వారానే అది మానవాళి దగ్గరకు రావటం జరిగింది. కాబట్టి గమనించండి, ఈ హై ర్యాంక్ అఫీషియల్స్ దేవదూతల్లోనే అత్యధిక స్థాయి కలిగిన వారు పరలోకంలో ఉన్నారు అన్న విషయాన్ని గమనించాలి. ఇప్పుడు ఇరవై నలుగురు పెద్దలు అనేటోకి చాలామంది చెబుతారు, ఎవరయ్యా ఇరవై నాలుగు మంది పెద్దలంటే ఏముందండి, పాత నిబంధన భక్తులు పన్నెండు మంది, కొత్త నిబంధన అపోస్తలులు పన్నెండు మంది, పన్నెండు ప్లస్ పన్నెండు కలిపితే ఇరవై నాలుగు అయిపోయిందని లెక్క సరిపెట్టేస్తారు. కానీ బైబిల్ని కనుక మనం గమనించినట్లయితే ఆ రకంగా మనము అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే ఆ ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయం కనుక మనం చూసినట్లయితే ఈ యోహాను గారు చెప్పిన విషయం ఏమిటంటే, ఇరువది నలుగురు పెద్దలు ఆ కుర్చీలలో సింహాసనాలలో వారు ఆసీనులగుట నేను చూచితిని అని ఆయన చెప్పాడు. ఇప్పుడు చూడండి, ఇరవై నాలుగు పెద్దలలో పాత నిబంధన పన్నెండు మంది, కొత్త నిబంధన అపోస్తలులు పన్నెండు మంది అయితే యోహాను గారు కూడా ఒకరు అవ్వాలి కదా దాంట్లో. మరి యోహాను గారి కుర్చీ ఖాళీ ఉండాలి కదా, ఎందుకంటే కొత్త నిబంధన పన్నెండు మందిలో ఈయన కూడా ఉంటారు, ఆ ఇరవై నలుగురు పెద్దలలో ఈయన కూడా భాగమే ఆ వ్యాఖ్యానం ప్రకారం. మరి ఆయన కుర్చీ ఖాళీగా ఉండాలంటే ఖాళీగా లేదు, ఇరవై నాలుగురు పెద్దలు ఆసీనులగుట చూచితిని అని అక్కడ వ్రాయబడింది. అయితే ప్రియులారా గమనించండి, పాత నిబంధన గ్రంథంలో చెల్లిపోయి చనిపోయిన ఆల్రెడీ చనిపోయిన భక్తులలో మరి అందరూ కూడా చాలామంది మరి ఎవరు పరలోకానికి చేరలేదు అన్న విషయాన్ని గమనించండి. ఇంతకుముందు చెప్పాను, పరదైసుకు వారు చేరారు. పరదైసు అనేది వేరేది ఉంది, పరలోకానికి పరదైసుకి మధ్యన వ్యత్యాసం ఏమిటో కూడా ముందు వీడియోస్లో వివరించడం జరిగింది. అలాగే చనిపోగానే ఇమీడియట్, ఇప్పుడు నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను, పరలోకానికి వెళ్తామా? కాదు, పరదైసుకి వెళ్తాం. ఆ వివరణ కూడా ముందు వీడియోస్లో ఇచ్చాము. ఆ లింక్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. అయితే పరలోకానికి ఎవరు వెళ్ళారు? ఇప్పుడు ఇరవై నాలుగురు పెద్దలు పాత నిబంధన భక్తులు, కొత్త నిబంధన భక్తులు అయితే పరలోకానికి వెళ్ళలేదు ఇప్పటి వరకు ఎవరు. వెళ్లకుండా దేవుడి సింహాసనం ఎదుట వారు ఎలాగ ఆసీనులై కూర్చుంటారనేది మనం ఆలోచించాలి. ఒక మాట చదువుతాను, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం.
యోహాను మూడు పదమూడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తున్నారు, మరియు పరలోకము నుండి దిగివచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు. ఏం చెప్తా ఉన్నారండి? పరలోకము నుండి దిగి వచ్చిన మనుష్య కుమారుడు అనగా యేసయ్య, అంటే ఆయన ఇక్కడ మాటలు పలకబడుతున్న వ్యక్తి, ఆయన తప్ప పరలోకమునకు ఇప్పటి వరకు ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు, ఏ మానవుడు లేడని ఆయన చెప్తున్నారు. ఇంకొక మాట మనం చూద్దాం. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. అపోస్తల కార్యములు చదువుతున్నాను, రెండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుతాను చూడండి. దావీదు పరమునకు ఎక్కిపోలేదు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమని చెప్పారండి? పరలోకము నుండి దిగి వచ్చిన వారు ఉన్నారు, అది మనుష్య కుమారుడు తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వారు ఎవరూ లేదు. ఇక్కడ అపోస్తల కార్యాలు రెండు ముప్పై నాలుగులో చెప్తున్నాడు, దావీదు పరమునకు ఎక్కిపోలేదు అని ఇక్కడ చెప్తా ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు ఎవరు కూడా పరలోకానికి చేరలేదు. పాత నిబంధన భక్తులలో మోస్ట్ ఆఫ్ the భక్తులైతేనేంటి, కొత్త నిబంధన కాలంలో మరణించిన భక్తులైతేనేంటి, వారందరూ కూడా పరదైసులో ఉన్నారు. పరలోకం అనేది యుగాంతము తర్వాత దేవుడు మానవాళికి ఇచ్చే బహుమానము. అప్పుడు అందరూ మనందరం పరలోకం చేరతాం దాకా ప్రస్తుతానికి పరలోకంలో ఎవరు లేరు, పరదైసులో అందరూ ఉన్నారనేది గమనించు. కాబట్టి ఇక్కడ ఇరవై నలుగురు పెద్దలు ఎవరు? వారు హై ర్యాంక్ అఫీషియల్స్, వారు కూడా దేవదూతలే. దేవదూతల్లోనే ఒక మినిస్టర్ స్థాయి కలిగిన వారు, ఒక అత్యధికమైన స్థాయి కలిగిన వారు, దేవుని యొక్క ఆలోచన సభలోని సభ్యులు. మరి వారి ఆధ్వర్యంలోనే దేవుడు అనేకమైన నిర్ణయాలు తీసుకుంటాడనేది మనం గమనించాలి. కాబట్టి ఈ ధర్మశాస్త్రాన్ని మానవాళికి అందించటంలో కేవలము దేవదూతలు పోస్ట్ మ్యాన్లా మాత్రమే పనిచేశారు అనేది మనం అనుకోకూడదు. కానీ దేవుడు చేసే నిర్ణయాలలో ప్రతి నిర్ణయములో మరి హై ర్యాంక్ అఫీషియల్స్గా ఉన్న ఇరవై నలుగురు పెద్దలేంటి, కొంతమంది అక్కడ ప్రధానులేంటి, పరలోకంలో ఉన్న అధికారులు అయితే ఏంటి, ఆ ప్రభుత్వాలకు హెడ్స్ అయితేనేమిటి, వారి యొక్క పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. దేవుడు వారి సం వారిని సందర్శించి దేవుడు వారి పర్యవేక్షణలోనే ఈ కార్యక్రమాన్ని చేస్తాడు అన్న విషయాన్ని గమనించండి. అలాగని దేవుడికి ఆలోచన ఎవరో చెప్పక్కర్లేదు. దేవుడు చేసిన ఆలోచనను, పెట్టిన సంతకాలను, తీసుకొనబడిన నిర్ణయాలను వీరు అమలు చేయటంలో వీరి పాత్ర ఉంటుందనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆలోచన సభకే ఆలోచనకర్తగా దేవుడు అక్కడ సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు అనేది మూల పాఠం. కాబట్టి దేవదూతల యొక్క పాత్ర మరి ధర్మశాస్త్రము మానవాళికి రావటంలో మరి మీకు వివరంగా అర్థమైందని నేను నమ్ముతాను. ఈ వీడియో లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా అనేక మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.